హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో గరిజల చెక్కతో పని లేకుండా చాలా సింపుల్గా తక్కువ టైంలో గరిజలు చేసిన తర్వాత కూడా మెత్తపడకుండా టిప్స్తో కరెక్ట్ మెజర్మెంట్స్తో సింపుల్గా గర్జల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి నిజంగా వీడియో నచ్చితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఎండు కొబ్బరి తీసుకొని మంచిగా తురుముకోవాలి. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదండి, తురిమితేనే బాగుంటుంది. కంపల్సరీ ఈ స్టెప్ అయితే మిస్ చేయకుండా చేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరితో చేస్తున్నాను, మీరు ఇక్కడ ప్రిపరేషన్ చూసేద్దామండి. పల్లీలు కానీ నువ్వులు కానీ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక పావు కేజీ కొబ్బరితో నేను తురుము చేసుకున్నాను. ఒక 5-6 కొబ్బరిలు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పిండి కోసము ఒక 2 కప్పుల మైదా పిండి, అరకప్పు నార్మల్గా ఉప్మా రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ, అది తీసుకొని ఒక టీ స్పూన్కి సాల్ట్ కూడా వేసుకొని నూనెను కానీ నెయ్యిని కానీ ఇలా వేడి చేసుకొని పిండిలో అంతా కలిసేలాగా ముందు బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. వేడి చేసిన నెయ్యి నూనె వేయడం వల్ల పైన లేయర్ అనేది మంచిగా క్రిస్పీగా ఉండి చల్లారిన తర్వాత కూడా మెత్తపడకుండా గట్టిగా అవ్వకుండా బాగుంటాయి. ఇప్పుడు ఇలా ముద్ద కట్టేలాగా పిండిని బాగా రబ్ చేస్తూ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం మన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీ చేసినప్పుడు హోల్స్ పడడం కానీ మరీ పల్చగా అయ్యి ఆయిల్లో వేయగానే చిట్లిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇక్కడ మెజర్ చేసి చూపిస్తున్నానండి. 250 గ్రాముల కొబ్బరి పొడికి 250 గ్రాముల షుగర్ సరిపోతుంది. షుగర్ని ఇలా పౌడర్ చేసి తీసుకుంటే బాగుంటుంది. కొబ్బరి పొడి, షుగరు, దీనిలోకి జీడిపప్పు బాదంని కూడా కొంచెం నెయ్యి వేసి వేయించుకొని వేసుకున్నట్టయితే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఇలాచీ పొడి కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఒక 30 మినిట్స్ మనం పిండిని నానబెట్టేసుకున్నాము. ఇంకొంచెం ఎక్కువ నానినా బాగుంటుందండి. రవ్వ వేసుకున్నాం కాబట్టి కొంచెం నానితేనే బాగుంటుంది. ఇప్పుడు చిన్న సైజులో ఒక బౌల్ తీసుకొని పొడిపిండి వేసుకొని ఇలా పూరీలాగా పల్చగా ఒత్తుకోవాలి. మందంగా ఉన్నట్టయితే గర్జలు చేసుకున్నాక ఒక 3-4 డేస్కి పైన లేయర్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా పల్చగా ఒత్తుకోవాలి. గర్జలు చేయడానికి చెక్క యూజ్ చేసినట్టయితే పూరి ఏ షేప్లో వచ్చినా పర్లేదండి. కానీ మనం అల్లినట్టయితే ఇలా ఏదైనా ఒక మూతని తీసుకొని కరెక్ట్ షేప్లో కట్ చేసుకుంటే అన్నీ ఈక్వల్ సైజులో రౌండ్గా వస్తాయి. ఇప్పుడు మనం స్టఫింగ్ దీంట్లో పెట్టేసుకొని మనకు కావాల్సినంతగా చుట్టూ వాటర్తో ఇలా తడి చేసుకున్నట్టయితే ఎడ్జెస్ క్లోజ్ చేసినప్పుడు కరెక్ట్గా అతుక్కుంటాయి. స్టఫింగ్ బయటికి రాకుండా మనం గర్జలు అల్లేటప్పుడు కూడా మనకు ఈజీగా బాగుంటుంది. ఇలా కంప్లీట్గా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేతిలోకి తీసుకొని గర్జల్ని ఇలా అల్లుకోవాలి. కొంచెం పొడిపిండి చేతికి అప్లై చేసుకున్నట్టయితే అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కొంచెం పిండిని ప్రెస్ చేస్తూ బయటికి లాగుతూ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రాక్టీస్ చేయడం కోసం మామూలుగా ఒక నార్మల్ పూరితో ట్రై చేయండి. తర్వాత ఇలా స్టఫింగ్ పెట్టేసి గర్జని ప్రిపేర్ చేయండి. గర్జలకు ఎప్పుడైనా స్టఫింగ్ కూడా ఫుల్గా ఉండాలి, అప్పుడే మంచిగా ఉంటుంది.
చెక్క మీద చేసిన దానికంటే గరిజలు ఇలా అల్లితే చూడ్డానికి చాలా బాగుంటాయి. కొంచెం సేపు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అల్లేటప్పుడు మంచిగా తడి చేసుకొని ఇలా నిదానంగా అల్లితే పర్ఫెక్ట్గా గర్జల్ని అల్లుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ మరీ బాగా వేడిగా అవ్వకుండా గర్జల్ని వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాలిస్తే తొందరగా కలర్ వచ్చేస్తుంది, తొందరగా కాలుతాయి, కానీ పైన బబుల్స్ ఫామ్ అవుతాయి, చల్లారిన తర్వాత కూడా గట్టి పడతాయి. అందుకే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ గర్జల్ని కాల్చుకుంటే ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకున్నా పై లేయర్ అనేది గట్టి పడకుండా క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవడమే. ఇలా సింపుల్గా గరిజల చెక్కతో పని లేకుండానే ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా గరిజల్ని ప్రిపేర్ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్స్తో ఈ కొలతలతో చేసి చూడండి. ఎన్ని రోజులు నిలువ ఉన్నా కూడా మనం చేసిన రోజు ఎంత క్రిస్పీగా ఉంటాయో అదే రకంగా ఉంటాయి. పై లేయర్ గట్టిగా అవ్వకుండా, సాగినట్టుగా మెత్తగా అవ్వకుండా చాలా క్రిస్పీగా ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. చూస్తుంటే తెలుస్తుంది కదండి, క్రిస్పీగా లోపల స్టఫింగ్ కూడా ఫుల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్టీ garijalu నచ్చేసాయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.